హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి, ఈ వీడియో మీకు ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే, ఇంగ్లీష్ మూవీస్ చూస్తూ కూడా ఇంగ్లీష్ని చాలా బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంగ్లీష్ని కూడా మనం అంటే గ్రామర్ పాయింట్ అంటే గ్రామర్గా చూస్తేనే, టెన్సెస్ ఏంటి అని నేర్చుకుంటేనే అని చెప్పేసి అని కాకుండా, అంటే బుక్స్ చదివితేనే లేకపోతే ఆ స్పోకెన్ ఇంగ్లీష్ వీడియోస్ చూస్తేనే మనం ఇంగ్లీష్ నేర్చుకుంటాము అని అటువంటి విధానం కాకుండా మూవీస్ కూడా చూస్తూ మనం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనే అటువంటి ఉపయోగం మీరు ఇందులో చూస్తారండి. ఓకేనా? ఇక్కడ చూడండి, how to watch English movies for English అంటే చూడండి, ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఆ మూవీస్ని మనం ఎలా చూస్తే మనకు తగిన ఫలితం దొరుకుతుంది, మనము ఇంప్రూవ్ చేసుకోగలుగుతాము ఎటువంటి పద్ధతిలో అనేవి తెలుసుకుందామండి. ఓకేనా? ఓకే, మొదటగా చూసినట్లయితే వాచ్ విత్ సబ్ టైటిల్స్ అంటే మీరు ఎప్పుడైనా కానివ్వండి ఇంగ్లీష్ మూవీస్ని మీరు ఎంచుకునే ముందు చూ చూడడానికి ఎంచుకునే ముందు తప్పకుండా వాచ్ విత్ సబ్ టైటిల్స్ని ఎంచుకోండి. ఎందుకనంటే చూడండి, మనకు మనం బిగినింగ్లో ఉన్నామనంటే, అంటే స్టార్టింగ్ లెవెల్లో ఉన్నాము అనంటే మనకు ఖచ్చితంగా వారు మాట్లాడే మాటలు ఎక్కువగా అర్థం కాకపోవచ్చు. కాబట్టి మనకు ఎక్కువగా సబ్ టైటిల్స్లో ఉన్న మూవీస్ని చూసినట్లయితే వాళ్ళు మాట్లాడేది ఏదైతే మనకు అర్థం కానిది ఉంటుందో అది మనం సబ్ టైటిల్స్లో కూడా చూసి అర్థం చేసుకోవచ్చు. ఒకసారి లేదా రెండుసారి లేదా మూడోసారి ఇలా ఒక రెండు ఒక మూడు సార్లు మన మూవీస్ అనేది చూసిన తర్వాత నాలుగవసారి తప్పకుండా మీరు సబ్ టైటిల్స్ని చూడక్కర్లేదండి. ఖాళీ వినడంతోనే మీకు అర్థమైపోతుంది, వినడంతోనే అర్థమవుతుంది. మీకు ఎక్కువగా టెన్సెస్ పైన అవగాహన లేకున్నా కానీ ఏంటనంటే వారు మాట్లాడే, వాళ్ళు చేసే యాక్టింగ్, వాళ్ళ మూవ్మెంట్ని బట్టి కూడా మీరు ఆ పదాలను మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అలా ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక సెకండ్ యూజ్ చూసినట్లయితే use ear phone. Use ear phone అంటే ఎప్పుడైనా కానివ్వండి మనం మూవీస్ చూస్తున్నప్పుడు ఎక్కువగా మనకు నాయిస్ లేకుండా చూడాలండి. అంటే చూడండి, ఇయర్ ఫోన్ మనం వాడినట్లయితే మనకు బయట వైపు కానీ మనకు ముందు కానీ ఎప్పుడే ఎక్కడైనా కానీ మనకు నాయిస్ అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. కాబట్టి మన ధ్యాస అనేది ఎక్కువగా మూవీ పైన ఉంటుంది. వాళ్ళు మాట్లాడే పదాలపైన, వారు ఎలాంటి వాళ్ళు ఎలా ఏం మాట్లాడుతున్నారు వాటిపైన మనకి ఎక్కువ అవగాహన అనేది, ఒక ధ్యాస అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఎప్పుడైనా కానివ్వండి ఇయర్ ఫోన్ వాడడానికే ఉపయోగించండి, ప్రయత్నం చేయండి.
ఓకే, ఇక థర్డ్ చూసినట్లయితే pause and search the meaning if it is not clear. అంటే మనం వీడియో చూస్తున్నప్పుడు సబ్ టైటిల్స్తో వస్తుంది కదండి, మనకు అక్కడ కొన్ని పదాలు అర్థం కాని ఉంటారు. అర్థం కాని ఉన్నప్పుడు అలాంటప్పుడు మీరు వీడియోని పాస్ చేసి గూగుల్లో ఒకసారి టెక్స్ట్లో టైప్ చేసి చూడండి, తప్పకుండా మీకు మీనింగ్ అనేది దొరుకుతుంది. అప్పుడు మళ్ళీ మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలా మీనింగ్ మీకు దొరకడం వల్ల ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఎప్పుడైనా కానివ్వండి మీకు అర్థం కాని ఏ ఏదైతే మూవీలో ఎటువంటి అయితే పదాలు మీకు ఉంటాయో వాటిని తప్పకుండా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. ఇక చూసినట్లయితే make your own dictionary. Make your own dictionary అన్నట్లయితే ఎప్పుడైనా కానివ్వండి మీకు మూవీస్ చూస్తున్నప్పుడు ఏ ఏ పదాలైతే మీకు చాలా బాగా గుర్తుండిపోతాయో, చాలా బాగా అర్థమవుతుందో అటువంటి వాటిని మీరు ఒక డిక్షనరీలో మెన్షన్ అంటే టై రైట్ చేయండి. ఓకేనా ప్లీజ్? ఒక డిక్షనరీలో మీరు రాసుకున్నట్లయితే తప్పకుండా ఇది ఏంటంటే ఎక్కువగా మనకు గుర్తు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూడండి, ఈ రోజు మనకి ఏదైతే చూస్తామో అది రేపు గుర్తుండకపోవచ్చు. అదే మనం ఒక డిక్షనరీ లాగా మనం చేసుకున్నట్లయితే, తయారు చేసుకున్నట్లయితే తప్పకుండా మనం మళ్ళీ వాటిని తిరిగి చూసేసరికి మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఓకే, ఇక చూసినట్లయితే revise every week. Revise every week అంటే మనం ఒక డిక్షనరీలో ఏదైతే మనం రాసుకుంటామో అది తప్పకుండా ఒక వన్ వీక్ ఒకసారి రివైజ్ చేసినట్లయితే తప్పకుండా మీకు చాలా బాగా గుర్తుండిపోతుంది ఇంగ్లీష్ అనేది. దేనిని ఎలా వాడాలి, ఎటువంటి పదాలకు ఎటువంటి అర్థం వస్తుంది అనేది మీకు రివైజ్లో చాలా బాగా గుర్తుండిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అలా కాకుండా now you become master in vocabulary. Now you become master in vocabulary అంటే ఇప్పుడు చూడండి, మీరు ఈ watch with subtitles, use earphone, pause and search the meaning if it is not clear, revise every week, make your own dictionary, ఇవన్నీ చేసిన తర్వాత మీరు వోకాబులరీలో ఎక్కువగా బికమ్ అవ్వాలి. అంటే ఎక్కువగా మీరు ఇంప్రూవ్ అనేది ఉండాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, వోకాబులరీలో మీకు అవగాహన లేనప్పుడు మీరు ఇంగ్లీష్ని ఏం కూడా మాట్లాడలేరండి. ఇంగ్లీష్లో మీకు ఎంతటి గ్రామర్ పైన పట్టు ఉన్నా కానీ, ఇప్పుడు చూడండి టెన్సెస్ పైన వుడ్, could, may, might ఇలా అన్ని టెన్సెస్ పైన, అంటే మొత్తానికి ఇంగ్లీష్ గ్రామర్ పైన మీకు చాలా పట్టున్నప్పటికీ కూడా వోకాబులరీ మీద మీకు పట్టు లేకపోయినట్లయితే మీరు అసలు ఇంగ్లీష్ మాట్లాడలేరు. ఏం మాట్లాడతారండి మీరు? ఒక పదం చెప్పాలంటే దానికి వోకాబులరీ కావాలి, ఒక వర్డ్ కావాలి, దానికి ఏం చెప్తారు? చెప్పలేరు కదా.
ఇలా వోకబులరీని మీరు ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగించండి, ఎక్కువగా ప్రయత్నించేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు చూడండి, అసలు మనకి ఎక్కువగా వోకబులరీ ఇంప్రూవ్ కావడానికి, అంతేకాకుండా మనం ఒక మూమెంట్తో మనకు అర్థమయ్యే మూవీస్, మూమెంట్తోనే మనకు చూడండి ఆ మూవీస్లో యాక్టింగ్ మూమెంట్ని బట్టి మనకు పదం అనేది అర్థమైపోతుంది. అటువంటి మూవీస్ ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. మొదటగా చూసినట్లయితే గ్రావిటీ. ఇంగ్లీష్ మూవీ పేరు నేమ్ వచ్చేసి గ్రావిటీ. ఇది ఏంటంటే చాలా ప్రశాంతమైనటువంటి మూవీ అండి, చాలా శాంతంగా ఉండే మూవీ. అంటే ఇంగ్లీష్ ఎవరైతే బిగినింగ్లో ఉన్నామో చాలా బాగా మనకు అంటే స్పీడ్లో మాట్లాడేదైతే అర్థం కాకుండా ఉంటుంది. ప్రశాంతంగా మాట్లాడే మూవీస్ ఏవైతే ఉంటాయో మనకు అవే అర్థమవుతుంది అని అనుకునేవారు తప్పకుండా గ్రావిటీ చూడండి. ఇది శాంతమైన మూవీ అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనకు చాలా సులువుగా అర్థమయ్యేటువంటి మూవీ. అంతేకాకుండా సెకండ్ మూవీ వచ్చేసి ఇంటర్స్టెల్లర్. ఇంటర్స్టెల్లర్ అని అన్నట్లయితే చాలా మంది ఇబ్బందులు ఎదుర్కొని వస్తుంటారండి, ఇబ్బందులు పడుతూ వస్తుంటారు. ఇలా ఎప్పుడైనా కానివ్వండి ఇబ్బందులు పడుతూ ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడే అటువంటి వీడియో, అంటే అటువంటి అనుభవాన్ని తెలియజేసే వీడియో మూవీ ఇంటర్స్టెల్లర్. ఓకేనా ఫ్రెండ్స్? అటువంటి మూవీ ఇంటర్స్టెల్లర్. అంతేకాకుండా ఇందులో కాస్త వోకాబులరీ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది ఏంటంటే పట్టు ఉంటుంది, మనకు సమస్యలు ఉన్నా కానీ ముందుకు వెళ్ళడానికి ఎలా ఉంటుంది అనే అటువంటి ఒక అవగాహనను తీసుకురావడానికి ఈ మూవీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఓకే, ఇక థర్డ్ మూడో వన్ వచ్చేసి a beautiful mind. A beautiful mind అని అంటే ఇది చాలా అంటే చాలా ఇష్టమైన మూవీ అండి, చాలా ఇష్టమైన మూవీ. ఇది ఏంటనంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ ఇప్పుడు చూడండి, మనకి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక్కొక్క లెవెల్ వాళ్ళు ఉంటారండి. బిగినింగ్ లెవెల్ వాళ్ళు, మిడిల్ లెవెల్ వాళ్ళు అని చెప్పేసి ఒక్కొక్క లెవెల్ వాళ్ళు ఉంటారు కదా. ఇది ఒక్కొక్క లెవెల్ వారికి ఒక్కొక్క లెవెల్లో అర్థమవుతుంది మూవీ, అంటే లెవెల్ని బట్టి అర్థమవుతుంది మూవీ. అంతటి మంచి ఇష్టమైన మూవీ అండి, కాబట్టి తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. ఇక ఫోర్త్ నాలుగో మూవీ వచ్చేసి Catch Me If You Can. Catch Me If You Can అని అంటే మనకి పేరులోనే అర్థమవుతుందండి, మనకి పేరులోనే అర్థమవుతుంది. అంటే చూడండి, ఇప్పుడు మనకి ఏదైనా ఒక లక్ష్యం ఉంది అని అంటే మనం ఖచ్చితంగా దానిని అందుకోవడానికి ప్రయత్నించినట్లయితే అది మనకు ఖచ్చితంగా దక్కుతుంది, అది మనకు దక్కుతుంది. ఇలా అండి క్యాచ్ మీ if can అంటే ఇప్పుడు మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పట్టుదలతో ఉన్నారనుకోండి, ప్రయత్నిస్తున్నారు, అదే మీ లక్ష్యం అంటే దానికి ఒక మంచి పట్టుదలతో మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీరు సాధిస్తారు అనే అటువంటి అనుభవాన్ని నేర్పే క్యా ఈ మూవీ అండి Catch Me If You Can అనేది అనుభవాన్ని నేర్పుతుంది. అంతేకాకుండా ఇందులో చాలా అంటే చాలా వోకబులరీ ఇంప్రూవ్ అవుతుందండి. కాబట్టి తప్పకుండా వోకబులరీ ఇంప్రూవ్ కోసమైనా మీరు ఈ మూవీ చూడడానికి ప్రయత్నించండి.
ఇక చూసినట్లయితే ఐదవది వచ్చేసి ఎవరెస్ట్. ఎవరెస్ట్ అంటే అంటే ఇప్పుడు చూడండి, ఎవరెస్ట్ అంటేనే మనకు అర్థమైపోతుంది, ఒక శిఖరం. శిఖరం ఎక్కడానికి ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో, ఎన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా కానీ ఒక శిఖరానికి ఎలా మనం వెళ్ళాలి అనేటువంటి పట్టుదల గల అనుభవాన్ని చూపించేటువంటి మూవీ అండి ఈ మూవీని. ఇందులో మనకు టెన్సెస్ ఎక్కువ కానీ వోకాబులరీ కానీ ఎక్కువగా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక చూసినట్లయితే ఆరవది వచ్చేసి dog way home. Dog way home అంటే ఇది చాలా విశ్వాసాన్ని చూపించే వీడియో అండి, మూవీ అండి. విశ్వాసాన్ని అంటే మనం ఒక ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే ఎంతటి విశ్వాసంతో ఉంటే మనకు అంత బాగా నేర్చుకోవడానికి అవగాహన ఉంటుంది, అంటే ఫలితం ఉంటుంది అనే విషయాన్ని తెలియజేయడానికి ఈ మూవీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, ఇక చూసినట్లయితే ఏడవది బ్రేక్ త్రూ. బ్రేక్ త్రూ అంటే ఇది ఏంటంటే ఈ మూవీలో స్టోరీ, ఒక బాబు హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఒక బాబుని హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ చెప్తారు ఏంటంటే మా వల్ల కాదు, మేమేమి ఏమి చేయలేము, మా వల్ల కాదు అని చెప్తారు. అంటే అటువంటి క్రిటికల్ కండిషన్స్లో ఉంటాడు, క్రిటికల్ కండిషన్లో ఉంటాడు, మేమేమి చేయలేము, ఇతన్ని ఏం చేయలేమని చెప్పేసి అంటుంటారు. కానీ అటువంటి బాబు తను విశ్వాసంతో, తను పట్టుదలతో, తనకున్న కాన్ఫిడెన్స్తో వన్ ఇయర్లో, ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత తను కోలుకుంటాడండి. వాళ్ళ అమ్మని చూసో లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు బాధపడే బాధను చూసో తనకు కాన్ఫిడెన్స్తో నేను ఎలాగైనా లేవాలి, నేను ఎలాగైనా కోలుకోవాలి అనేటువంటి ఒక గట్టి పట్టుదలతో తను ముందుకెళ్తాడు. డాక్టర్స్ సైతం వాళ్ళు మేమేమి చేయలేము అనేటువంటి బాలుడు వన్ ఇయర్కి తను కోలుకుంటాడండి. అంటే ఎప్పుడైనా కానివ్వండి పట్టుదలతో పట్టుదలతో కృషి చేస్తే దొరకనిదంటూ ఏమీ లేదు అనే ఒక అనుభవాన్ని నేర్పించే వీడియో మూవీ అండి ఇది. ఇందులో చాలా బాగా మనకు వోకబులరీని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉంటుంది. అంతేకాకుండా మూమెంట్ని బట్టి, వాళ్ళు చేసే మూమెంట్ని బట్టి మనకు ఎక్కువగా అర్థం చేసుకోవడానికి, అంటే వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు మనకు గ్రామర్ పైన పట్టు లేకుండా, ఒకవేళ గ్రామర్ పైన పట్టు లేకున్నా కానీ వాళ్ళ చేసే యాక్టింగ్ని బట్టి, వాళ్ళ మూమెంట్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంగ్లీష్ అనేది చాలా బాగా నేర్చుకోవడానికి ఉపయోగం ఉంటుంది. ఇక చూసినట్లయితే కాస్ట్ అవే. కాస్ట్ అవే అంటే ఇది ఎక్కువగా ఇంప్రూవ్ చేసుకోవడానికి, వోకాబులరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇక చూసినట్లయితే the social network. The social network social network అంటే మనకు అర్థమైపోవాలండి. సోషల్ నెట్వర్క్లో ఏముంటుందనండి. సోషల్ నెట్వర్క్లో ఎప్పుడైనా కానివ్వండి గరీబ్ స్థానంలో ఉన్నవారు హై స్థానంలోకి వెళ్తారు, హై స్థానంలో ఉన్నవారు కూడా గరీబ్ స్థానంలోకి వచ్చి ఉంటారు.
అంటే ఇలా ఒక సోషల్ గురించి తెలియజేస్తున్నా. అంటే ఉన్న వాళ్ళు లేని వాళ్ళుగా అవుతారు, లేని వాళ్ళు ఉన్న వాళ్ళుగా కూడా అవుతారు. అంటే మనకి ఏమీ రాదు, ఇంగ్లీష్ ఏమీ రాదు అనుకున్నా కానీ మనం ఒక ఫ్లూయెంట్గా మారడానికి, ఫ్లూయెంట్గా ఉపయోగపడడానికి, ఫ్లూయెంట్గా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడే అటువంటి వీడియో. అంతేకాకుండా సోషల్లో మనం చెప్తుంటాం ఎప్పుడైనా కానీ సోషల్ నెట్వర్క్లో వోకాబులరీ అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రత్యేకంగా ఈ సోషల్ నెట్వర్క్ మూవీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది వోకాబులరీకి. ఎందుకంటే మనం సోషల్ నెట్వర్క్ అంటే మనం చెప్పచ్చు, సోషల్ నెట్వర్క్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పదజాలాన్ని ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో వోకాబులరీ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇక చూసినట్లయితే the founder, the founder పేరులోనే ఉందండి ఫౌండర్ అనేది. అంటే బిగినింగ్, బిగినింగ్ వాళ్ళకి మనకు మొదట స్థానం అంటే ఇప్పుడే స్థాపిస్తున్నాము అనేటువంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే మూవీ. అంటే ఇప్పుడు చూడండి, మనం ఇంగ్లీష్లో ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇప్పుడే ప్రారంభిస్తున్నాము, ఇప్పుడే మనం ఒక స్థాపనగా తయారవుతున్నాము, ఈ స్థాపనను మనం ఒక గట్టి పట్టుదలగా ఎలా ఉంచుకోవాలి అనే పదాన్ని తెలియజేయడానికి, అటువంటి అనుభవాన్ని తెలియజేయడానికి the founder అనేది ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీ ఎప్పుడైనా కానీ మనం స్థాపించుతున్నాము అంటే ఈ స్థాపనకు తగినటువంటి ఏమేం కావాలి. ఇప్పుడు చూడండి, ఒక స్థాపిస్తున్నామంటే ఒక ఇల్లు కడుతున్నామంటే ఇటుక కావాలి, దానికి పిల్లర్ కావాలి, పిల్లర్ కానీ ఆ ఈ పిల్లర్ అనేవి అన్ని కరెక్ట్గా నిలబడితేనే ఇల్లు అనేది మనం స్థాపించగలం. పిల్లర్ కింద మనం చేసే పిల్లర్ కరెక్ట్గా ఉన్నట్లయితేనే మనం ఆ ఇల్లుని కరెక్ట్గా కట్టగలుగుతాము. ఇలాంటి ఈ ఫౌండర్ అంటే ఇంగ్లీష్ను కూడా మనకు ఒక స్థాపనగా నిలబడాలంటే ఆ స్థాపనకి మనకి ఎలా ఉండాలి, ఒక వొకాబులరీ ఎలా ఉండాలి, టెన్సెస్ ఎలా ఉండాలి అనే ఒక గట్టి స్థాపనను మనం ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఫ్లూయెంట్గా మారుతాము అనేటువంటి అనుభవాన్ని తెలియజేసే మూవీ the founder. అంటే ఒక స్థాపనని పట్టుదలగా ఒక గట్టిగా ఎలా ఉంచుకోవాలని తెలియజేయడానికి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీస్లో మీరు తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఇంగ్లీష్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Okay friends.